Hi friends, welcome to our channel. నేను మీ Cooking babai. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ రోజు నేను చేయబోయే వంట మటన్ కర్రీ. సండే వచ్చిందంటే చాలు ముక్కలేంది ముద్ద దిగదు అందరికీ. ఈరోజు సండే కాబట్టి సండే ఏం చేయాలని ఆలోచించాం. లాస్ట్ టైం ఒకసారి చికెన్ కర్రీ చేశాను, ఒకసారి చేపల పులుసు చేశాను. ఈరోజు ఈ సండేకి మటన్ కర్రీ, గ్రేవీ గ్రేవీగా ఉండే మటన్ కర్రీ అండ్ స్పైసీగా అండ్ గరం మసాలా వేసి మంచి టేస్ట్ ఉండే మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మటన్ కర్రీకి రెండు టమాటాలు తీసుకున్నాను, అలాగే రెండు చిన్న ఆనియన్స్ తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కరివేపాకు, పుదీనా కూడా తీసుకున్నాను. ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను టమాటాలు. మరి పెద్దగా అయితే అవి ఉడకటానికి లేట్ అవుతుంది, అందుకని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో చిన్న స్పూన్తో మూడు స్పూన్లు ధనియాలు వేసానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేయాలి. అలాగే ఇందులో జీడిపప్పు, ఇది మంచి టేస్ట్ వస్తుందండి మటన్ కర్రీకి. ఈ జీడిపప్పు వేసి కొంచెం ఫ్రై చేసి మూడు ఎండుమిర్చి కూడా వేసి బాగా దోరగా వేయించాలి. అలాగే కొంచెం జీలకర్ర, వీటన్నిటిని దోరగా వేయించుకొని రెడీ చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఇవి గ్రేవీకి బాగుంటుంది, టేస్ట్లో కూడా సూపర్ ఉంటుంది. వీటిని బాగా వేయించి పక్కన పెట్టుకొని చల్లారాలండి. ఇది ఇది చల్లారాక మిక్సీ పెట్టాలి. ఒక మిక్సీ జార్లో తీసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఓకే, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి కొంచెం పేస్ట్లా చేసుకుందాం అనమాట. గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం జావగా చేసుకుందాం. ఓకే, ఇలా ఇలా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి వేడయ్యాక లవంగాయలు, దాల్చిన చెక్క, అలాగే అలాగే యాలకులు, వీటిని ఆయిల్లో ఫ్రై చేయాలి బాగా.
అలాగే ఇందులో సాజీరా, ఇది మెయిన్ అండి, చాలా బాగుంటుంది. ఇది షాజీరా మటన్ కర్రీలో కానీ ఇలాంటి నాన్ వెజ్లో బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి చీలికలేసి బాగా ఫ్రై చేయాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి వీటిని బాగా ఫ్రై చేద్దాం. ఇక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ దీంట్లో వేసి బాగా వేయించుదాం. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం పేస్ట్ వేసి వీటిని బాగా మిక్స్ చేసి ఫ్రై చేద్దాం. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఓకే, ఇందులో కొంచెం పసుపు, ఇది బాగా దగ్గర పడుతుంది చూసారా. ఇలా అయిందా, బాగా మిక్స్ అయ్యి ఇందులోకి మటన్ ముక్కలు వేద్దాము. బాగా శుభ్రంగా కడుక్కున్న మటను ఇందులో వేసేసాను. వీటిని బాగా మిక్స్ చేసి ఈ మసాలాలో మంచిగా కలిసిపోయి బాగా దీనికి పట్టేలాగా కలపాలి. ఓకే, ఇప్పుడు బాగా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టి దీన్ని సిమ్లో పెట్టుకొని, మంటని సిమ్లో పెట్టి బాగా ఉడకనిద్దాము. దీంట్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది బయటికి. ఓకే, అప్పుడప్పుడు కొంచెం కలుపుతూ ఉన్నట్టు తీసి ఇప్పుడు మూత పెట్టేసరికి కొద్దిసేపు వేడి చేస్తే మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చూసారా, ఇలా మటన్లో ఉన్నంత వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా ఇనికిపోవాలన్నమాట. ఈ మటన్లో నేను బాగా ఇనికిపోవాలి, బాగా కలిసిపోయి అప్పుడు మటన్ మొత్తం కొంచెం మెత్తబడుతుంది. ఓకే, ఇక ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుందాము. ఇక దీంట్లోనే మీకు సరిపడినంత కారం కూడా వేసుకోండి. ఇందులో నేను కాశ్మీర్ కారాన్ని వాడుతున్నాను. ఒక స్పూన్నర వేసాను, సరిపోతుంది. మీకు కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. ఓకే, దీని అంతా మంచి కలిపి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుని మంటని మీడియం సైజులో బాగా దీన్ని ఉడికేలాగా మూత పెట్టి వండుదాం.
మూత తీసి బాగా అడుగంటకుండా తిప్పుదాము. ఇది బాగా కారం పచ్చివాసన పోయే వరకు వేయించి ఇందులోకి టమాటాలు సన్నగా తరుక్కునే టమాటా ముక్కలు వేసి కలిపి మిక్స్ చేసి బాగా మూత పెట్టేద్దాం. ఇవి బాగా ఉడికేస్తాయి. ఇక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిక్స్ ఉంది కదా, ఇలా దీంట్లోని ఈ మసాలా పేస్ట్ మొత్తం దీంట్లో వేసేసి బాగా కలిపి బాగా ఫ్రై చేద్దాం. ఎందుకంటే ఇది ముక్కల్లో బాగా పట్టాలన్నమాట. ఇప్పుడు వాటర్ కొంచెం పోయకూడదు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ముక్కలకు పట్టించి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పచ్చివాసన పోతుంది దీంట్లో, కొంచెం ఫ్రై చేసి అలా ఉడకనిద్దాం. ఇక చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇక వాటర్లో మనకి ఇప్పుడు వాటర్ ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు. నేను ఇంతకుముందు మిక్సీ పెట్టాను కదా, ఆ వాటర్ దీంట్లో పోసి ఇక కావాల్సిన వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిసేపు దీన్ని వేడి చేసి తర్వాత వాటర్ పోసేద్దాము. ఒక వన్ టూ మినిట్స్ ఇట్లా వేడి చేసి బాగా ఒక టూ మినిట్స్ తర్వాత మనం వాటర్ యాడ్ చేద్దాం. ఇగో ఇలా బాగా ఉడుకుతుంది కదా, ఆల్రెడీ వాటర్ యాడ్ చేశాను చూసారా. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచి గ్రేవీలా తయారవుతుంది, చిక్కగా అవుతుంది. ఇక దీన్ని బాగా ఉడకనివ్వాలండి. దాదాపు ఇరవై నిమిషాలైనా బాగా ఉడకాలి మటను. మంచి మూత పెట్టి బాగా ఉడకనిద్దాము. ఉడికిపోయిందండి చూసారా, మంచి దగ్గర పడుతుంది. మీకు దగ్గర పడుతున్న కొద్దీ మీకు వాటర్ సరిపోకపోతే వాటర్ కలుపుకోండి. ఇక ఇందులోకి మటన్ మసాలా వేద్దాము. మటన్ మసాలా వేసినప్పుడు ఒక గ్రేవీ దగ్గరకు పడుతుంది, గ్రేవీ అంతా కొంచెం దగ్గరకు అవుతుంది. ఓకే, ఈ మసాలా వేసిన తర్వాత మూత పెట్టి దీన్ని బాగా ఉడకనిద్దాము. ఓకే చూసారా, ఇక లాస్ట్లో కొత్తిమీర పుదీనా ఉంది కదా, దీన్ని సన్నగా తరుక్కొని బాగా వీటిని ముక్కలుగా నీటి పట్టేటట్లా తిప్పేసి మూత పెట్టేద్దాం. ఇది బాగా మిక్స్ అయిపోతుంది, మంచిగా ఉడుకుతుంది. చూసారా, ఇక లాస్ట్లో ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక తినటానికైతే రెడీగా ఉన్నాం. బాగుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.